నమస్తే, welcome to Praja Chaitanyam. నేను శాలిని. అపరిశుభ్రంగా ఉన్న నీళ్ళల్లో ప్లేట్లు కడుగుతున్న ఓ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటని అడిగితే గతి లేక తినడానికి వస్తున్నారని కఠినంగా మాట్లాడడం, ఇదంతా అన్న క్యాంటీన్లో సన్నివేశం సారాంశం. ఈ ఘటన తణుకు అన్న క్యాంటీన్లో జరిగినట్లు వీడియోలో ఓ వ్యక్తి చెప్పడం మనం స్పష్టంగా వినవచ్చు. ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినట్లు చెప్పుకుంటున్న అన్న క్యాంటీన్ల నిర్వహణ అంతంత మాత్రంగానే ఉన్నట్లు ఇలాంటి ఘటనల ద్వారా స్పష్టమవుతుంది. భోజనం చేయాల్సిన ప్లేట్లను మురికి నీటిలోనే ఉంచి తిరిగి మళ్ళీ అందులోనే భోజనం వడ్డిస్తున్నారని అడిగితే ఇష్టారీతిన మాటలంటున్నారని ఆ వీడియోలో వ్యక్తి ఆరోపిస్తున్నారు. ప్లేట్లు శుభ్రం చేసే కుళాయిల వద్ద నీరు నిలిచిపోయింది. అది కూడా పసుపు రంగులో అపరిశుభ్రంగా ఉంది. పరిశుభ్రత అనేదే కానరాకుండా ఇలా చేస్తూ కూడా పేద ప్రజల కోసం తీసుకొచ్చిన కార్యక్రమం అని గొప్పలు చెప్పడం టీడీపీ కూటమి ప్రభుత్వానికే చెల్లింది. ప్రజా సంక్షేమం గురించి నిరంతరం ఆలోచించే వైసీపీ శ్రేణులు ఈ వీడియోను షేర్ చేస్తూ ప్రభుత్వ తీరుపై తీవ్ర విమర్శలు గుప్పించారు. అన్నం పెడతామని అవమానిస్తారా? గతి లేక తినడానికి వస్తున్నారని అవహేళన చేస్తారా? పేదలకు 5 రూపాయలకే భోజనం పెడతామని ప్రచారం చేసుకుంటూ పచ్చ ప్రభుత్వం చేస్తున్న దగుబులాజీ పని ఇది. పేదలకు పెట్టే తిండి, వారికి ఇచ్చే మర్యాద ఇదేనా? అందుకేనా అరముక్క ఇడ్లీతో చెంచా రైస్తో తింటున్నట్టు నాటకమాడింది? పేదలంటే అంత చిన్న చూపా అని సామాజిక మాధ్యమం ఎక్స్ ద్వారా ప్రభుత్వానికి గట్టిగానే నిలదీసింది. చివరికి ఇది ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ దృష్టికి చేరగా తణుకు మున్సిపాలిటీ అధికారులు హరే కృష్ణ మూవ్మెంట్ ప్రతినిధులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అన్న క్యాంటీన్లో భోజనం చేసిన ప్లేట్లు శుభ్రం చేసేందుకు ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉన్నాయని, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో నిజం కాదని, కావాలనే ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నారని అన్న క్యాంటీన్ల నిర్వహణ చూస్తున్న హరే కృష్ణ మూవ్మెంట్ ప్రతినిధులు చెప్పడం గమనార్హం.